హలో హాయ్ అండి, welcome to our channel Ma Inti Mundu Muggu. ఈరోజు వీడియోలో నేను మూడు చుక్కలతోటి వేసుకునే చక్కటి ముగ్గును, చిన్ని ముగ్గును వేసి చూపించాను. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో చివరి వరకు చూసి మీరు కూడా మీ వాకిట్లో వేసి ముగ్గును ట్రై చేయండి. అట్లాగే ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.